Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 27. దేవాన్షి ఒంటరిగా గదిలో కూర్చుని చేతిలో బొమ్మను పెట్టుకుని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. రుద్ర దేవాన్షి దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చుని, దేవాన్షి వాడిని చూసి ఎందుకలా ఏడుస్తున్నావు అని రుద్ర అంటాడు. తెలియదు, ఏడుపు వస్తుంది నాకు. నిజంగానే వీడిని చూస్తుంటే నాకు ఒక బాబు ఉంటే ఇలాగే ఉంటాడేమో అని అనిపిస్తుంది. చూడు, ఆ కళ్ళు, నోరు, ఈ స్కిన్ అంతా రియల్గా ఉంది అని దేవాన్షి అంటుంది. రుద్ర దేవాన్షిని తన గుండెలకి హత్తుకుని, నాకు తెలుసు, పెళ్ళైన ప్రతి ఆడపిల్ల కల ముందు తల్లి అవ్వడం. అలాంటి మాతృత్వానికి నిన్ను 5 సంవత్సరాలు దూరం పెడుతున్నాను. నన్ను క్షమించు దేవమ్మ అని అంటాడు. రుద్ర అంత ప్రేమగా మాట్లాడేసరికి దేవాన్షికి దుఃఖం పొంగుకు వస్తుంది. రుద్రని గట్టిగా హగ్ చేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అది చూడగానే రుద్ర కళ్ళలో కూడా నీళ్లు తిరుగుతాయి. దేవాన్షిని ఓదారుస్తూ ఉంటాడు. రుద్ర కళ్ళలో నీళ్లు చూసి, ఎందుకు బావా ఏడుస్తున్నావు అని దేవాన్షి అంటుంది. మరి నువ్వు అలా ఏడిస్తే నాకు ఏడుపు రాదా చెప్పు అని రుద్ర అంటాడు. సరే చూడు, నేను ఏడవట్లేదు అని దేవాన్షి కళ్ళు తుడుచుకుంటుంది. ఆ రోజంతా రుద్ర దేవాన్షితోనే ఉంటాడు. బావా అచ్చం హ్యూమన్లా అనిపించట్లేదు. గిఫ్ట్ ఓపెన్ చేయగానే ఇదేంటి నిజమైన బేబీని గిఫ్ట్గా ప్యాక్ చేశారు అని అనుకున్నాను అని అంటుంది. అవును, నువ్వు చెప్పింది నిజమే. సడన్గా ఈ బేబీ డాల్ని చూస్తే నిజమైన బేబీలా అనిపిస్తుంది అని రుద్ర అంటాడు. వీడి కోసం ఏదైనా ఆలోచించి మంచి పేరు పెట్టాలి బావా అని దేవాన్షి అంటుంది. అలాగే ఆలోచించి మంచి పేరు పెడదాంలే అని రుద్ర అంటాడు. ఆ రోజు మధ్యాహ్నం అభిరామ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య ఏదో సర్ప్రైజ్ పార్టీ అన్నావుగా, అది ఏంటో చెప్పు అని దేవాన్షి అంటుంది. సర్ప్రైజ్ పార్టీ అని చెప్పాక కూడా మళ్ళీ ఏంటి అని అడుగుతున్నావు, నేను చెప్పను, నువ్వే చూస్తావుగా, వెయిట్ చెయ్యి అని అభిరామ్ అంటాడు.
ఇంకా చేసేదేమీ లేక దేవాన్షి మీనాక్షి దగ్గరికి వెళ్ళి, నేను ఏమైనా హెల్ప్ చేయాలా అత్త అని దేవాన్షి అంటుంది. ఎందుకే మీ ఆయన గురించి తెలిసి కూడా మళ్ళీ నన్ను అడుగుతున్నావు అని మీనాక్షి అంటుంది. అదేంటి అత్త, నువ్వు అమ్మ కూడా ఇలాగే భయపడితే ఇప్పుడు ఇంత బాగా వంట చేయగలిగే వాళ్ళ? మీరేమో మీ హస్బెండ్కి ఇష్టమైనవి వండి పెడుతుంటారు, నేను మాత్రం మా ఆయనకి ఏమి చేయాలన్నా మిమ్మల్ని అడగాలి అని దేవాన్షి అంటుంది. మా ఆయనకి ప్రేమగా నా చేత్తో వండి పెట్టాలని నాకు అనిపించదా అని అంటుంది. సరే, డీప్ ఫ్రై వంటకాలకు పర్మిషన్ లేదు అని మీనాక్షి అంటుంది. అయితే మీరు చేసే బిర్యానీ ఎలా చేయాలో నాకు చెప్పండి, నేను ప్రిపేర్ చేస్తాను అని దేవాన్షి అంటుంది. ఇంతకీ మీ ఆయన ఏడి అని మీనాక్షి అంటే, మీ అబ్బాయి వాళ్ళ ఫస్ట్ వైఫ్ దగ్గర ఉన్నాడు అని అంటుంది. ఏంటే ఆ మాటలు, ఫస్ట్ వైఫ్ ఏంటి అని మీనాక్షి అంటుంది. అయ్యో అత్త, సరదాగా అన్నాను, బావ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు, ఏదో చాలా ముఖ్యమైన పని అంట, అందుకే కంప్లీట్ చేస్తున్నాడు, అరగంట టైం పడుతుంది అని చెప్పాడు, ఈలోపు నేను మీకు హెల్ప్ చేస్తాను అని దేవాన్షి అంటుంది. సరే అయితే అని చెప్పి మీనాక్షి హెల్పింగ్తో దేవాన్షి వంట నేర్చుకుంటుంది. మీనాక్షి ఎక్కడ చెయ్యి కాల్చుకుంటుందో అని ప్రతి క్షణం దేవాన్షిని గమనిస్తూ ఉంటుంది. సక్సెస్ఫుల్గా వంట కంప్లీట్ చేస్తుంది. రుద్ర కూడా బయటికి వస్తాడు. దేవాన్షి వంటగదిలో ఉండటం చూసి, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు, ఎందుకు వెళ్ళావు, వెళ్ళొద్దని చెప్పానుగా అని రుద్ర అంటాడు. ఎందుకు బావా అంత భయం, నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగలేదు చూడు, నాకు ఏమీ అవ్వలేదు, కానీ నీ కోసం నేను బిర్యానీ చేశాను అని అంటుంది. నువ్వు నోర్ముయ్, అమ్మ చెప్పానుగా వంటగదిలోకి రానివ్వద్దని అని రుద్ర అంటాడు. రుద్ర, ఇక్కడ వంట నేర్పింది ఎవరనుకున్నావు? మీనాక్షి. అయినా దేవాన్షి వంట చేస్తానంటే నేను ఎంత జాగ్రత్తగా ఉంటాను, అయినా అది చెప్పింది నిజమే కదా రుద్ర, పాపం దాని చేత్తో నీకు వంట చేసి పెట్టాలని దానికి అనిపిస్తుంది కదా అని మీనాక్షి అంటుంది.
రుద్రకి సర్ది చెబుతుంది. కాలేజ్లో జాన్వి రుద్ర కాలేజ్కి రాలేదని ఏమైందో తెలుసుకోవడానికి తెగ ప్రయత్నం చేస్తుంటుంది. రుద్ర కాలేజ్కి ఎందుకు రాలేదు? డైరెక్ట్గా కార్తీక్ అంకుల్ని అడిగినా చెప్పరు. మరి ఎలా తెలుసుకోవడం? ఈరోజు శివాని, దేవాన్షి కూడా కాలేజ్కి రాలేదు. ఏమై ఉంటుంది? రుద్ర గురించి ఖచ్చితంగా నితిన్కి తెలిసే ఉంటుంది. కానీ నేను అడిగితే నితిన్ చెప్తాడా? సార్ గురించి నన్నెందుకు అడుగుతున్నారు? మీకు తెలుసుకోవాలంటే కార్తీక్ సార్ని అడగొచ్చుగా అని అంటే వాడి నుంచి నిజం తెలుసుకోవడం చాలా కష్టం. లలిత వైపు నుంచి ట్రై చేద్దాం. ఒకవేళ నితిన్ లలితకి చెప్పి ఉండొచ్చు అని అనుకుంటూ క్లాస్కి వెళ్ళిన తర్వాత, ఏంటి దేవాన్షి శివాని ఆబ్సెంట్ అయ్యారు? ఏంటి లలిత, మీ ప్రేమకి వారధి అయిన దేవాన్షి ఈరోజు కాలేజ్కి రాలేదు అని అంటుంది. మేడం, సార్ వాళ్ళ ఇంట్లో పార్టీ ఉందని రాలేదు అని అంటుంది. అయినా మీకు తెలియకుండా ఉంటుందా మేడం? మీరు ఒక లెక్చరర్ అయి ఉండి కాలేజ్ ఎండి ఎందుకు రాలేదో తెలియనట్లు అడుగుతున్నారు అని లలిత అంటుంది. తెలుసు, కానీ నీకు దేవాన్షి బాగా క్లోజ్ కదా, పార్టీ అని నీకు చెప్పిందో లేదో అని తన ఫ్రెండ్షిప్లో ఎంత నిజాయితీ ఉందో, తను నిన్ను ఇన్వైట్ చేసిందో లేదో తెలుసుకుందామని అడిగాను అని జాన్వి అంటుంది. దేవాన్షి అవసరానికి ఫ్రెండ్షిప్ చేసే అమ్మాయి కాదు. నేను కూడా తన గురించి తప్పుగా అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది తన విషయంలో ఎంత పొరపాటు పడ్డాను అని. అయినా నన్ను పార్టీకి ఇన్వైట్ చేయడానికి అదేమీ దేవాన్షికి సంబంధించిన పార్టీ కాదుగా. రుద్ర సార్ వాళ్ళ వైఫ్ బర్త్డే అని పార్టీ ఇస్తున్నారు. అలాంటప్పుడు సార్ వాళ్ళ వైఫ్ పార్టీకి దేవాన్షి ఎందుకు నన్ను ఇన్వైట్ చేస్తుంది అని లలిత అంటుంది. అమ్మయ్య చాలు, నాకు కావాల్సిన సమాధానం వచ్చింది అని జాన్వి మనసులో అనుకుని, సరే ఆ టాపిక్ ఎందుకులే, క్లాస్ స్టార్ట్ చేద్దాం అని జాన్వి అంటుంది. క్లాస్ అయిన వెంటనే జాన్వి కార్తీక్ దగ్గరికి వెళ్ళి, సార్ ఈరోజు నాకు కొంచెం హెల్త్ బాగోలేదు, నాకు లీవ్ కావాలి అని అడుగుతుంది. అందుకు కార్తీక్ సరే అని అంటాడు. ఇంకా జాన్వి బయటికి వచ్చి, రుద్ర చాలా హ్యాపీగా ఆ దేవాన్షితో ఎంజాయ్ చేస్తున్నట్లున్నావు, నీ ఆనందాన్ని చెడగొట్టడానికి నేను వస్తున్నాను అని జాన్వి అంటుంది.
రుద్ర వాళ్ళ ఇంటికి వెళ్తుంటుంది. జాన్వి వస్తుందని తెలియని రుద్ర దేవాన్షితో కలిసి హ్యాపీగా ఉంటాడు. అభిరామ్ టెర్రస్ మీద ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. జాన్వి రావడం చూసిన అభిరామ్, ఇదేంటి ఈ జాన్వి ఇంటికి వస్తుంది, ఇప్పుడు గనక దేవాన్షిని అలా చూసిందంటే దేవాన్షిని రుద్రని ఎప్పుడెప్పుడు విడదీయాలా అని ప్లాన్ వేస్తూ ఉంటుంది. అలా జరగకూడదు అని అభిరామ్ వెంటనే రుద్రకి ఫోన్ చేసి చెప్తాడు. రుద్ర వెంటనే అలర్ట్ అయ్యి మీనాక్షికి విషయం చెప్పి మేనేజ్ చేయమని రుద్ర దేవాన్షిని తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. జాన్వి చుట్టూ చూస్తూ నేను వచ్చినట్లు ఎవరూ చూడలేదు కదా అని చుట్టూ చూస్తుంది. అమ్మయ్య, నన్ను ఎవరూ గమనించలేదులే అని అనుకుంటూ లోపలికి వెళ్తుంది. గుమ్మం దగ్గర ఎదురుగా సోఫాలో ఉన్న మీనాక్షిని చూసి హాయ్ ఆంటీ అని అంటుంది. ఎవరు నువ్వు, ఎవరు కావాలి అని మీనాక్షి అంటుంది. ఇంతలో కాత్యాయని అక్కడికి వచ్చి, అదేంటి వదిన అలా అడుగుతున్నావు, చూస్తుంటే తెలియట్లేదా, ఏ సబ్బులో సర్ఫ్లో అమ్ముకునే అమ్మాయి అయి ఉంటుంది అని కాత్యాయని అంటుంది. అవునా కాత్యాయని, నేను గుర్తుపట్టలేదు, కొంచెం మోడల్గా రెడీ అయ్యింది కదా అని మీనాక్షి అంటుంది. అంటే వదిన, సేల్స్ కోసం ఇప్పుడు ఇలా స్టైల్గా ఉండే అమ్మాయిల్ని జాబ్లో పెట్టుకుంటున్నారంట. పక్కింటి వాసంతి గారు టెర్రస్ మీద గార్డెన్లో వాటర్ పెడుతుంటే అన్నారు అని అంటుంది. అయ్యో ఆంటీ, నేనేమి అలాంటి అమ్మాయిని కాదు, మీరు తప్పుగా అనుకుంటున్నారు అని జాన్వి చెప్పబోతుంటే కాత్యాయని చూస్తుంటే తెలియట్లేదా, ఆ అమ్మాయి సేల్స్ గర్ల్ అయితే తన దగ్గర వస్తువులు ఉండాలిగా, లేవు చూడు అని అంటుంది. సారీ అమ్మాయి, నీ గురించి తెలియక తప్పుగా అనుకున్నాము అని మీనాక్షి అంటుంది. అవునాంటీ, మీరు కరెక్ట్గా చెప్పారు అని జాన్వి అంటుంది. అదే కదా నేను చెప్తుంది. కాత్యాయని, మొన్న పనికిరాని బట్టలన్నీ తీసి ఒక బ్యాగ్లో పెట్టావు కదా, అవి తీసుకువచ్చి ఇచ్చెయ్యి అని అంటుంది. సరే వదిన తెస్తాను అని తెచ్చి జాన్వి ముందు పెడుతుంది. ఆంటీ ఏంటిదంతా, ఇవన్నీ నాకెందుకు ఇస్తున్నారు అని జాన్వి అంటుంది. చూడమ్మాయి, అవన్నీ మంచి బట్టలే, చిరిగినవేమీ కాదు, తీసుకెళ్ళు అని అంటుంది. డబ్బులు కూడా కావాలా అని అంటే, ఆంటీ మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు, ముందు నేను చెప్పేది వినండి అని జాన్వి అంటుంది. అదేంటి, నువ్వు అనాథాశ్రమం కోసం చందాకి రాలేదా అని మీనాక్షి అంటుంది. ఆంటీ నేను మీ కంటికి ఎలా కనిపిస్తున్నాను అని జాన్వి అంటుంది. పర్వాలేదు, బాగానే ఉన్నావు, కానీ చదువుకున్న అమ్మాయిలా ఉన్నావు, ఏదైనా మంచి జాబ్ చేసుకోవచ్చుగా, ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు అని మీనాక్షి అంటుంది. నేను జాబ్ చేస్తున్నాను, కానీ మీరు అనుకున్నట్లు ఇలాంటి జాబ్ కాదు, నేను మీ కాలేజీలోనే లెక్చరర్ని అని అంటుంది. మీనాక్షి జాన్వీని పైనుంచి కిందకి చూసి, అవునమ్మాయి, కాలేజ్ అనగానే గుర్తొచ్చింది, నిన్ను కాలేజ్లోనే ఎక్కడో చూశాను అనిపించింది, కానీ గుర్తు రాలేదు, అయినా నువ్వైనా చెప్పాలిగా అని మీనాక్షి అంటుంది. జాన్వి మనసులో, నాకు చెప్పే ఛాన్స్ ఎక్కడిచ్చి చచ్చారే మీరు, మాట్లాడుకోవడమే సరిపోయింది, నేను చెప్పేది ఎక్కడ వింటున్నారు, అమ్మో వీళ్ళు ఇలా ఉన్నారు కాబట్టే ఇంట్లో మా విషయం చెప్పమంటే రుద్ర అంత భయపడ్డాడు అని మనసులో అనుకుంటుంది. ఇంకా జాన్వి ఏమి మాట్లాడినా మళ్ళీ గంట బుర్ర తింటారు అని అనుకుని ఇద్దరినీ చూసి స్మైల్ ఇస్తుంది. మా కాలేజ్లో లెక్చరర్ అంటున్నావు, మరి కాలేజ్కి వెళ్ళకుండా ఇంటికి వచ్చావేంటి అని మీనాక్షి అంటుంది. అమ్మో ఈవిడేంటి ఇలా వెటకారంగా మాట్లాడుతుంది అని అనుకుంటూ, అది ఆంటీ నాకు ఇటువైపు పని ఉంటే వచ్చాను, అలాగే ఒకసారి సార్ వాళ్ళ ఫ్యామిలీని కూడా కలిసినట్టు ఉంటుందిలే అని వచ్చాను అని జాన్వి అంటుంది. ఓ అవునా, సరే రా కూర్చో అని మీనాక్షి అంటుంది. జాన్వి సోఫాలో కూర్చుని, ఏంటాంటీ మీ ఇద్దరూ తప్ప ఇంట్లో ఎవరూ లేరా అని జాన్వి అంటుంది. ఇంటికి వచ్చిన జాన్వితో ఒక ఆట ఆడుకున్న మీనాక్షి కాత్యాయని. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.